హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ముఖ్యంగా రైల్వే టికెట్లు తీసుకునేటప్పుడు లోయర్ బెర్త్లకు సంబంధించి రైల్వే శాఖ మరో ముఖ్య ప్రకటన చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రైలు ప్రయాణంలో లోయర్ బెర్త్కు ప్రయాణికులు ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. రిజర్వేషన్ సమయంలో ఈ బెర్త్ కోసం పెద్ద సంఖ్యలో రిక్వెస్టులు వస్తున్నాయి. అయితే ఈ బెర్తుల ఖరారు విషయంలో కొన్ని మార్గదర్శకాలను రైల్వే శాఖ అమలు చేస్తోంది. ఈ బెర్తుల కేటాయింపులో సీనియర్ సిటిజన్కు ముఖ్యంగా ప్రత్యేక ప్రాధాన్యత అయితే ఇస్తున్నారు. అదేవిధంగా మరికొందరికి కూడా ఈ బెర్తుల కేటాయింపు పైన రైల్వే శాఖ వెసులుబాటు కల్పిస్తోంది. రైల్వే ప్రయాణంలో రిజర్వేషన్ బోగీల్లో సీనియర్ సిటిజన్స్కు మరిన్ని లోయర్ బెర్తుల కేటాయింపు విషయంలో రైల్వే శాఖ సానుకూలంగా స్పందించింది. గర్భిణీలు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే 60 సంవత్సరాలు పైబడిన పురుషులకు, 45 ఏళ్లు దాటిన మహిళలకు కూడా లోయర్ బెర్తులు అయితే కేటాయిస్తున్నారు. అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక టికెట్ బుకింగ్ సమయంలోనే కావలసిన వివరాలను ఎంటర్ చేసి లోయర్ బెర్త్ కోటా ఆప్షన్ కనుక ఎంపిక చేసుకుంటే అందుబాటులో ఉన్నటువంటి వాటికి అనుగుణంగా రైల్వే శాఖ ఖరారు చేస్తూ ఉన్నారు. అంటే ఇదంతా కూడా ఆటోమేటిక్ అల్గారిథం ప్రకారం సీట్లు అయితే కనుక అలాట్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా మీ వివరాలు కనుక ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉన్నట్లయితే కనుక ప్రెగ్నెంట్ ఉమెన్ అని, లేదంటే 60 ఇయర్స్ అయితే కనుక సీనియర్ సిటిజన్స్ ఆప్షన్ అది కూడా ఎంచుకోమని అయితే చెప్తూ ఉన్నారు. అలాంటి వారికి అవకాశం ఉన్నంత వరకు కూడా లోయర్ బెర్త్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ముందు ప్రిఫరెన్స్. తాజాగా రైల్వే శాఖ క్లాసుల వారీగా కేటాయింపులు నిర్ధారించింది. స్లీపర్ క్లాస్ విభాగంలో ప్రతి కోచ్లో కూడా 6 నుంచి 7 బెర్తలు వీరికి కేటాయిస్తున్నారు. అంటే 6 నుంచి 7 బెర్తలు కేటాయిస్తారు. అడిషనల్గా ఇంకా సీనియర్ సిటిజన్లు ఎవరైనా ఉంటే వారికి ముందుగా ఖాళీ ఉంటే కనుక ముందుగా వారికే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక ఏసీ 3 టైర్లో కూడా 4 నుంచి 5 బెర్తలు కేటాయిస్తున్నారు. ఏసీ 2 టైర్లో 3 నుంచి 4 లోయర్ బెర్తలు అయితే కేటాయిస్తున్నారు. ఇక సీనియర్ సిటిజన్స్ కోసం దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఉన్నటువంటి అన్ని స్టేషన్లలో కూడా వీల్ చైర్లను రైల్వే శాఖ అందుబాటులో ఉంచింది. వీటిని విధుల్లో ఉన్న టికెట్ కలెక్టర్ లేదా స్టేషన్ మాస్టర్కు సమాచారం ఇవ్వడం ద్వారా వినియోగించుకునే సౌలభ్యం ఉంది. నిర్ణీత రుసుము అయితే చెల్లించాల్సి ఉంటుంది ఈ యొక్క వీల్ చైర్ వాటికి. సికింద్రాబాద్, కాచిగూడ లాంటి ముఖ్యమైన రైల్వే స్టేషన్లో బ్యాటరీ కార్లు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటి సహాయంతో వృద్ధులు, గర్భిణులు తాము ఎక్కే భోగి వరకు కూడా చేరుకునే సౌలభ్యం కల్పించారు. వృద్ధులు, వైకల్య బాధితులు ఒక ప్లాట్ఫామ్ నుంచి మరో దానికి వెళ్లేందుకు కూడా ఇబ్బందులు లేకుండా దక్షిణ మధ్య రైల్వే పరిధిలో 119 స్టేషన్లో లిఫ్ట్లు, ఎస్కలేటర్లు కూడా ఉన్నాయని చెప్తూ ఉన్నారు.